Asia Cup twenty twenty five రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో జరగబోయే ఆసియా కప్కి భారత జట్టు ప్రకటించబడింది. ఈసారి అందరిలో ఎక్కువ చర్చనీయాంశంగా మారింది కొత్తగా ఎంపికైన ఆటగాళ్లు. మొత్తం ఏడు మంది యువ ఆటగాళ్లు తొలిసారి ఆసియా కప్ కోసం ఎంపిక కావడం ఒక విశేషం. వీరి కథలే ఈ కప్కి కొత్త ఆశలు. సంజూ సామ్సన్ సంజూ సామ్సన్ ఎప్పుడూ అవకాశం వస్తుందా అనే సందేహంలో ఉండేవాడు. ఇప్లో అద్భుత ప్రదర్శనలు చేసినా జాతీయ జట్టులో స్థిరంగా ఆడే అవకాశం దొరకలేదు. ఈసారి ఏషియా కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారత జెర్సీతో పెద్ద టోర్నమెంట్లో అడుగుపెట్టడం అతని కెరీర్లో ముఖ్య మలుపు. శివం డుబే ఇప్లో తన హిట్టింగ్కి ప్రసిద్ధి పొందిన డుబే చివరికి ఏషియా కప్లో తన దారిని సెట్ చేసుకున్నాడు. చివరి ఓవర్లలో సిక్సులు కొట్టగల ఆటగాడిగా అతని మీద ఇప్పుడు సెలెక్టర్లకు, అభిమానులకు ఆశలు ఎక్కువ. అభిషేక్ శర్మ యువ ఆటగాడు అభిషేక్ శర్మ ఇప్లో టాప్ ఆర్డర్ బ్యాటింగ్తో వెలుగులోకి వచ్చాడు. ఎడమచేతి బ్యాటర్గా వేగంగా రన్స్ చేసే క్రమంలో ఇండియాస్ ఫ్యూచర్ ఓపెనర్ అని పేరు పొందాడు. ఈసారి ఏషియా కప్ అతనికి తన టాలెంట్ నిరూపించుకునే వేదిక. రింకు సింగ్ లాస్ట్ ఓవర్లో ఎవరినీ భయపడని ఆటగాడు అంటే రింకు సింగ్ గుర్తుకొస్తాడు. ఇప్లో ఒక్క ఓవర్లో ఐదు సిక్సులు కొట్టి పేరు తెచ్చుకున్న రింకు ఈసారి ఆసియా కప్లో భారత జట్టుకు ఫినిషింగ్ టచ్ ఇవ్వడం అతని లక్ష్యం. జితేష్ శర్మ మరో వికెట్ కీపర్ బ్యాటర్. భారత జట్టులో ఎప్పుడూ వికెట్ కీపర్ విషయంలో పోటీ ఉంటుంది. జితేష్ తన హిట్టింగ్, కీపింగ్తో సెలెక్టర్ల దృష్టిలో పడ్డాడు. ఇప్పుడు ఏషియా కప్ అతనికి తన స్థానాన్ని స్థిరం చేసుకునే అవకాశం. హర్షిత్ రాణా వేగం, బౌన్సు, యార్కర్లతో ఇప్లో మెరిసిన యువ ఫాస్ట్ బౌలర్ హర్షిత్ రాణా ఇప్పుడు ఏషియా కప్ వేదికపై తొలిసారి.